Konaseema తిరుమలగా విరజిల్లుతున్న ఆత్రేయపురం మండలం vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి శనివారం భక్తజనం పోటెత్తారు. ఒక పక్క భారీ వర్షం పడుతున్నా భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గలేదు. మాడ వీధులు ప్రదక్షిణలు చేసే భక్తులతో కిటకిటలాడాయి. వేకువజామున ఆలయ అర్చకులు శుభప్రద సేవ చేసి తొలి హారతి నిర్వహించిన అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. ఆషాఢమాసం కావడంతో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. 7 శనివారాలు vadapalli వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అనే విశ్వాసంతో ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులు 7 ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
రావాలమ్మా, రావాలండి, నడవాలమ్మా, నడవాలి.